ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని ముప్పై నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. శంఖచూడుని కంఠసీమయందు శ్రీహరి మంత్రకవచం ఉన్నంత వరకు, ఇంకా అతని భార్య సతీత్వము రక్షింపబడి ఉన్నంతకాలము ఇతని జరామృత్యువులు సమీపింపలేవు అని ఆకాశవాణి పలికింది. ఆకాశవాణిని విని భగవతి భద్రకాళి శస్త్రప్రయోగమును ఆపివేసింది. అప్పుడు ఆమె ఆకలితో పీడించబడి కోట్ల కొలది దానవులను అవలీలగా మృంగసాగింది. భయంకరమైన వేషధారిణి అయిన ఆ దేవి శంఖచూడుని మృంగుటానికి వేగముగా అతని మీదకు దుమికింది. అప్పుడు ఆ దానవుడు అత్యంత తేజశాలి అయిన తన దివ్యాస్త్రమున ఆ దేవిని ఆపివేశాడు. భద్రకాళి తన సహచారిణిలగు యోగినులతో కలిసి రకరకములుగా దైత్యదళమునను నశింపచేయసాగింది. వారు దానవరాజుకు శంఖచూడుని బాగా గాయపరిచారు. కానీ దానవరాజుకు వారు ఇసుమంత కూడా హానిని కలిగించలేకపోయారు. అప్పుడు ఆ దేవి భగవంతుడకు శంకరుని చెంతకు వెళ్ళింది. ఆమె ఆరంభము నుండి అంత్యము వరకు జరిగిన యుద్ధ విషయములను ఆ స్వామికి విన్నవించింది. దానవుల నాశనము విని భగవానుడు నవ్వసాగాడు. భద్రకాళి ఇంకా ఇలా చెప్తున్నది, ఇంకనూ ఒక లక్ష ప్రముఖ దానవులు రణభూమి యందు మిగిలి ఉన్నారు. నేను వారిని తినుచూ ఉండగా నా నోటి నుండి బయటపడిన వారే అక్కడ మిగిలి ఉన్నారు. నేను సంగ్రామమున శంఖచూడుని మీదకు పాశుపతాస్త్రమును వదిలాను. ఇంతలో ఈ రాజు నీకు అవధ్యుడు అని ఆకాశవాణి పలికింది. ఇంకనూ అతడు మహాజ్ఞాని, అపరిమిత బలశాలి, అమిత పరాక్రమ సంపన్నుడు అని కూడా చెప్పింది. ఆ దానవేంద్రుడు నా మీద అస్త్రములను ప్రయోగించట కూడా ఆపివేశాడు. అతడు కేవలము నేను ప్రయోగించిన అస్త్రములనే ఖండిస్తూ ఉన్నాడు. భగవంతుడైన నారాయణుడు ఇంకా ఇలా చెప్తున్నాడు, నారద, భగవంతుడకు శివుడు తత్వమును చక్కగా ఎరిగినవాడు. భద్రకాళితో యుద్ధ విషయములన్నింటినీ విని ఆ స్వామి స్వయముగా తన గణములతో సంగ్రామ రంగమునకు చేరాడు. అది చూసి శంఖచూడు విమానారూఢుడయ్యాడు. అతడు పరమభక్తితోటి భూమి మీద తల వంచి ఆ స్వామికి సాష్టాంగ ప్రణామము చేశాడు.
ఇట్లు భక్తితో వినమ్రుడై నమస్కరించి రథారూఢుడయ్యాడు. అప్పుడతను వెంటనే భగవంతుడగు ఆ స్వామితో యుద్ధము చెయ్యసాగాడు. బ్రాహ్మణోత్తమ, శివునికి శంఖచూడునకు చాలా కాలము వరకు యుద్ధము జరుగుతూనే ఉన్నది. ఎవ్వరును ఎవ్వరినీ గెలువలేదు, ఓడిపోనూ లేదు. అప్పుడప్పుడు శంఖచూడు అస్త్రములను రథము మీదనే ఉంచి అక్కడే విశ్రమిస్తున్నాడు. భగవంతుడగు శంకరుడు కూడా అప్పుడప్పుడు శస్త్రములను వదిలి వృషభము మీదనే విశ్రమిస్తూ ఉన్నాడు. శంకరుని వలన అసంఖ్యాకములకు దానవులు మరణించారు. ఇక్కడ యుద్ధమున మరణించిన దేవతలను భగవంతుడైన శంకరుడు పునరుజ్జీవితులను చేస్తున్నాడు. అప్పుడు భగవంతుడగు శ్రీహరి ఎంతో ఆతురతతో ఒక వృద్ధ బ్రాహ్మణుని వేషమున యుద్ధభూమికి వచ్చాడు. దానవరాజుకు శంఖచూడునితో ఇలా అంటున్నాడు. వృద్ధ బ్రాహ్మణ రూపమున అక్కడికొచ్చిన శ్రీహరి శంఖచూడునితో చెప్తున్నాడు, రాజా, నీవు బ్రాహ్మణుడనైనా నాకు దయతో భిక్ష నొసగుము. ఈ సమయమున సకల శక్తులను ప్రసాదించగల యోగ్యత నీకు ఉన్నది కనుక నీవు నా కోరికను నెరవేర్చుము. నేను ఈహ లేనివాడను, దప్పికగొన్నవాడను, వృద్ధ బ్రాహ్మణుడను. మొదట ఇచ్చెదనని ప్రతిజ్ఞ చేయుము, తరువాతనే నేను నా కోరికను చెప్తాను. రాజేంద్రుడగు శంఖచూడు అత్యంత ప్రసన్నుడై ఇట్లు పలుకుతున్నాడు, అవునవును, ఇది సముచితమే. నీవు దేనిని కోరినా నేను ఇయ్యడానికి సంసిద్ధుడను. అప్పుడు తన మాయను వ్యాపింపచేస్తూ ఆ వృద్ధ బ్రాహ్మణుడు పలికాడు, నేను నీ కృష్ణ కవచమును కోరుతున్నాను. అతని మాటలు విని సత్యప్రతిజ్ఞుడైన శంఖచూడు వెంటనే ఆ దివ్య కవచమును అతనికిచ్చాడు. అతడు దానిని పరిగ్రహించాడు. అప్పుడు ఆ శ్రీహరి శంఖచూడుని వేషమును దాల్చి తులసి దగ్గరకు వెళ్ళాడు. అక్కడకు వెళ్ళి కపటముతో ఆమెతో నవ్వులు పరిహాసములు చేశాడు. ఈ విధముగా కపట వ్యవహారముతో శంఖచూడుని రూపమున తులసి సతీత్వమును భంగము చేశాడు. వాస్తవమునకు తత్వరూపమున ఆమె ఆ శ్రీహరికి పరమ ప్రియురాలగు పత్నియే. సరిగ్గా అదే సమయమున శంకరుడు శంఖచూడుని మీద ప్రయోగించటానికి శ్రీహరి తనకిచ్చిన త్రిశూలమును చేతబట్టాడు. గ్రీష్మ ఋతువునందలి మధ్యాహ్న కాలపు సూర్యునిలాగా, ప్రళయకాలపు ప్రచండాగ్నిలాగా ఆ త్రిశూలము ప్రకాశిస్తూ ఉన్నది. అది దుర్నివార్యమై దుర్ధరమై వ్యర్థము కానిదై శత్రు సంహారకమై ఉన్నది. సకల శస్త్రముల సారమగు ఆ త్రిశూలము తేజస్సునందు విష్ణుచక్రమును పోలి ఉన్నది. ఆ భయంకరమైన త్రిశూలమును శివకేశవులిద్దరే ఎత్తగలరు. అన్యులెవరికిని అది అలివి కాదు. అది సాక్షాత్తు జీవించి ఉన్న బ్రహ్మయే. దాని రూపమునందెప్పుడూ కూడా మార్పు ఉండదు. అందరూ దానిని చూడలేరు. నారద, అఖిల బ్రహ్మాండమును సంహరించు శక్తి ఆ త్రిశూలమునకు ఉన్నది. భగవంతుడైన శంకరుడు లీలగా దాని నెత్తి పట్టుకున్నాడు. శంఖచూడుని మీద దానిని విసిరివేశాడు. బుద్ధివంతుడగు ఆ దానవేంద్రుడు సకల రహస్యములను ఎరిగినవాడు. తన ధనస్సును భూమి మీద విసిరివేశాడు. బుద్ధిపూర్వకముగా యోగాసనారూఢుడయ్యాడు. భక్తితో అనన్య చిత్తముతో భగవంతుడగు శ్రీకృష్ణుని చరణ కమలములను ధ్యానించసాగాడు. త్రిశూలము కొద్దిసేపటి వరకు అక్కడే తిరుగుతున్నది. తరువాత అది శంఖచూడుని మీద పడింది. అది పడిన వెంటనే ఆ దానవేశ్వరుడు, అతని రథము అన్నీ కూడా కాలి భస్మమయ్యాయి. దానవుని శరీరము భస్మమైన వెంటనే అతడొక దివ్య గోపకుని వేషము ధరించాడు. అతడు కిశోరావస్థలో ఉన్నాడు. రెండు దివ్య భుజములతో శోభిల్లుతున్నాడు. అతని చేతిలో మురళి దేదీప్యమానముగా ఉన్నది. రత్నమయ భూషణములతో అతని శరీరము అలంకరించబడి ఉన్నది. ఇంతలో ఆకస్మికముగా సర్వోత్తమ దివ్యమణులతో నిర్మించిన ఒక దివ్య విమానము గోలోకము నుండి దిగి వచ్చింది. అందులో నలువైపులా అసంఖ్యాకులైన గోపకులు ఆసీనులై ఉన్నారు. శంఖచూడు దానిని అధిరోహించి గోలోకమునకు వెళ్ళిపోయాడు. మునీంద్ర, ఆ సమయమున బృందావనమునందు రాసమండల మధ్యమున భగవంతుడైన శ్రీకృష్ణుడు భగవతి రాధికతో విరాజమానుడై ఉన్నాడు. అక్కడకు చేరిన వెంటనే శంఖచూడు భక్తితో తలవంచి వారి చరణకమలములకు సాష్టాంగ ప్రణామము చేశాడు. తన చిరసేవకుడగు సుదాముని చూసి ఆ ఇరువురి శ్రీముఖములు ప్రసన్నతతో వికసితమయ్యాయి. వారు ఎంతో ఆనందముతో అతనిని తన ఒడిలోకి తీసుకున్నారు. తరువాత ఆ త్రిశూలము ఎంతో వేగముగా భగవంతుడైన శ్రీకృష్ణుని చెంతకు తిరిగి వచ్చింది. శంఖచూడుని అస్థికలు శంఖములుగా ఉత్పన్నములయ్యాయి. ఆ శంఖములు అనేక రూపములలో విలసిల్లాయి. అవి దేవతల పూజలయందు నిరంతరము పవిత్రములుగా తలచబడతాయి. ఆ శంఖ జలమును శ్రేష్టముగా భావిస్తారు.
దేవతలను ప్రసన్నులను చేసుకోవటానికి అది గురి తప్పని సాధనము. ఆ పవిత్ర జలము తీర్థముగా భావించబడుతుంది. కేవలము దాని ఎడల భగవంతుడగు శంకరునకు ఆదరమే కాదు, శంఖధ్వనియగు ప్రతి చోటును లక్ష్మీ సముచితముగా విరాజమానయై ఉన్నది. శంఖ జలముతో స్నానము చేసిన వాడు సమస్త తీర్థములందు స్నానము చేసిన ఫలితము పొందుతాడు. శంఖము సాక్షాత్తు భగవంతుడగు శ్రీహరి యొక్క అధిష్టానము. శంఖమున్న చోట భగవంతుడగు శ్రీహరి, భగవతి లక్ష్మి కూడా సదా నివాసముంటారు. అమంగళములు దూరముగా పరిగిడిపోతాయి. అక్కడ శివుడు కూడా శంఖచూడిని సంహరించి తన లోకమునకు వెళ్ళిపోయాడు. ఆయన మనస్సులో అపారమైన ఆనందమున్నది. వృషభారూఢుడై తన గణములతో కూడి వెళ్ళిపోయాడు. దేవతలు కూడా తమ రాజ్యమును తిరిగి పొంది హర్షాతిరేకమును అనుభవించారు. స్వర్గమునందు దేవదుందుబులు మ్రోగాయి. గంధర్వులు కిన్నెరలు యశోగానము చెయ్యసాగారు. భగవంతుడకు శంకరుని మీద పుష్పవృష్టి కురియసాగింది. దేవతలు మునిగణములు భగవంతుడకు శంకరుని అనేక విధముల ప్రశంసించారు. అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు సమాప్తము. ఇరవై నాలుగవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.